ఎస్.
నేనెవరో గుర్తుందా?
లేదే.
మరి ఈయన?
ఇప్పుడు గుర్తొచ్చింది సుమా, మూడు నెలల క్రితం నా దగ్గరికి వచ్చాడు వీడు. ఆ చెప్పండి, ఏమిటి ప్రాబ్లం?
ఏం లేదు సార్, వచ్చే నెలలో నాకు పెళ్ళి. పిల్లకన్నా నేను కాస్త కలర్ తక్కువ. పిల్ల ఇంట్లో వాళ్ళ కలర్ చూసి ఇండైరెక్ట్గా సెటిల్ వేస్తున్నారు. నేను మంచి కలర్ రావాలి సార్, అందుకోసం మీ దగ్గర మందులు కానీ మాత్రలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఎందుకుండవు, స్వర్ణ భస్మం. ఇది ఒక్క నెల రోజులు వాడితే మీరు దగదగా మెరుస్తూ మెర్క్యూరీ లైట్లా వెలిగిపోతారు. ధర కొంచెం ఎక్కువ, వెయ్యి రూపాయలు.
క్యాష్ పోయినా పర్వాలేదు సార్, నాకు మంచి కలర్ రావాలి. ఇంతకీ ఈ మందు ఎలా వాడాలి సార్?
ఉదయం లేవగానే ఓ స్పూను, రాత్రి పడుకునే ముందు ఓ స్పూను. కాకపోతే ముఖ్యమైన విషయం, ఏమాత్రం పంటికి తగలకుండా వేసుకోవలెను.